నేను కొడతా కదా, నువ్వెందుకు కొట్టాలి?
నెంబర్ చెప్పు. అరే నేను వీడియో ఎడిటింగ్ చేస్తే నాకు డిస్టర్బ్ చేయకు. ఇయ్యా నేను రేపు
నీకు కాబోయే ఆమెకి ఫోన్ ఇయ్యనీకి ఏమైతుంది?
ఎందుకు అంత అర్జెంట్ కాదు, అనుమానంగా కాల్ చేసుకొని ఇస్తా.
అరే ఇప్పుడు నీకు నీకు ఎందుకంత అనుమానం, ఎందుకంత కుళ్ళు చెప్పు.
నువ్వెందుకు భయపడుతున్నావు అంత? నమ్మేముంది అందులో?
నెంబరు ఏ కొట్టకు, అడ్వాన్స్ చేయకు నువ్వు. ఎందుకు కొడతావు?
కొడతా కొడతా. ఫోన్ ఇవ్వు, ఫోన్
ఎందుకు కొడతావు? ఎందుకు ఇవ్వాలి?
అరే పెళ్లి
ఎందుకు కొట్టద్దు?
ఎందుకు ఇయ్యాలి?
చేసుకుంటుంది కాబట్టి కొడుతుంది.
ఎందుకు కొట్టద్దు?
పిచ్చిదానిలాగా చేయకు చెప్తున్నాను, పిచ్చిదానిలాగా చేయకు.
అట్లా అడుగు, అట్లా అడుగు.
సిగ్గులేనాడా?
నీ ఫోన్ లోపట ఏడుంది?
నా ఫోన్ లో పెట్టింది, లో పెట్టింది.
సరే
అయినా మీరు పెళ్లి కాకముందుకే గిట్ల చేస్తున్నా మా తల్లి వేస్ట్ పెళ్లి చేసుకోకపోయి.
ఫస్ట్ నీ ఫోన్ ఇచ్చి నా ఫోన్ నీకు నా నా ఎందుకు లేవు?
ఇగో నా ఫోన్ అడిగే రైట్స్ నీకు లేవు, హుషారు చేయకు చెప్తున్నా.
అమ్మా ఇప్పుడు రైట్స్ లేవంటున్నారు, రేపు నువ్వు ఎవరు అంటాడు అమ్మా, నీకు ముందే చెప్తున్నాము.
ఎందుకు లేవు? ఎందుకు లేవు?
చుచ్చులు పెట్టక అమ్మ. అవన్నీ పెళ్ళైనాక పెళ్ళైనాక అడగాల్సిన విషయాలు నువ్వు ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు.
నా గోర్ల గురించి నువ్వు మాట్లాడకు. అంటే పెళ్లి కాకముందు అందరితో పోషిస్తావా మళ్ళా? ఇగో నా చేత కొట్టించుకో చెప్తున్నా. ఫోన్ నువ్వు ఫోన్ ఇయ్య అన్న, ఫోన్ ఫోన్
ఇగో నువ్వు వాళ్ళ మాటలు
ముగ్గురం కలిసి ఎగబడతాం ఫోన్ లేకపోతే
ఇయ్యా ఇయ్యా
ఇస్తావా వెళ్ళిపోవాలా?
చెప్తున్నా.
ఇస్తావా వెళ్ళిపోవాలా?
ఇయ్యా
ఈ సిగ్గులేనోడు
ఫోన్ ఇస్తావా ఇయ్యవా?
లెక్కలు మాకు రావు రావు.
నేను దొంగ లెక్కలు ఏముండయి ఏముండయి.
ఏముంటాయి అన్నప్పుడు ఫోన్ ఇవ్వడానికి ఎందుకు భయపెడుతున్నావు? ఫోన్ ఇచ్చి మాట్లాడు.
ఇగో నువ్వు వాళ్ళ మాటలు విని
ఈరోజు వీడియో వచ్చిందంటే చెప్పను, చూపిస్తా, ఒకటి చూపిస్తాను. నాకు చూస్తున్నా మంచిగా చూపిస్తా ఒకటి. నచ్చిపడ్డది ఏం చేస్తున్నావు?
వీడియో ఎందుకు పెట్టినవే?
బాగా ఎంజాయ్ బాగా ఎంజాయ్ చేస్తున్నావు అనుకుంటా.
ఎంజాయ్ చేస్తున్నావు అంటే ఇగో ఇప్పుడే కూర్చున్నావు చెప్పు.
ఫోన్ ఒకసారి నీ ఫోన్
ఫోన్ ఎందుకు? ఫోన్తో ఏం అవసరం?
ఫోన్ ఫోన్ అయినా నువ్వు ఎందుకే ఫోన్ అందరికీ ఎవరికి ఎవరికి మీకు ఏమి ఇస్తాడా ఫోన్ ఎప్పుడైనా?
ముట్టుకొని అసలు ఫోన్.
ఆయన లాకు కూడా మా లాకులని అందరికీ తెలుసు.
నాకు తెలుసా మీ నాకు నీగో నేను ఎవరిది పట్టుకోను, నువ్వు తీసుకోను బాయ్.
కానీ ఇప్పుడు మంచి ఎంజాయ్ చేస్తున్నావు, అమ్మాయి మళ్ళీ వీడియో చూసింది అని చెప్పి మళ్ళీ మాట్లాడుతుంది కదా నీతోటి,
ఏ అవన్నీ అడగక వీడియో ఈ ఫస్ట్ ఇవన్నీ అమ్మాయి పట్టుకోను.
మాట్లాడుతుందిగా, మంచిగా ఎంజాయ్ చేస్తున్నావు లైఫ్ ఇప్పుడు. మళ్ళా లోపల రచ్చిపట్టలు చూస్తే చాలా హ్యాపీగా మంచి ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికి ఒక మంచి హైబ్రిడ్ పూల పెడతాను మధ్యలో. ఓ రాను ఎవరో ఒకరు రావాలి, వచ్చినాక చెప్తాను. హ్యాపీనెస్ పోయి పరేషాన్ అవ్వాలంటే ఇగో ఇవి మళ్ళీ వచ్చింది ఇక్కడ.
మిస్అండర్స్టాండ్ అయినా అన్న చూసి వీడియో బట్ తెలిసింది కదా అమ్మ అబ్బాయి అని చెప్పి
వా ఆమెకి స్వా స్వాని కూడా చెప్పు ఫోన్ చేసి
చెప్పినా మళ్ళా మాట్లాడుతున్నాం మంచోడని చెప్పి తెలిసింది ఇప్పుడు కట్టప్ప.
మళ్ళీ ఫోన్లో మంచి మంచి ఫోన్ మళ్ళీ మాట్లాడుకుంటున్నారంట. ఏం లేదు, నీకు ఒకటి చెప్తా అయితే, ఇంత మంచివాడు అనుకుంటున్నావు కదా, నేను ఒకటే చెప్తా.
వద్దన్నా నువ్వు అవి ఇవి పెడతావు ఓకే.
అట్లా కాదు, ఇక్కడ ఒకసారి నేను చెప్తాను. ఏం లేదు, వాడి ఫోన్ ఎప్పుడన్నా నీకు ఇచ్చిండా?
నేను తీసుకోలేదు ఎందుకంటే నాకు ట్రస్ట్ ఉంది కాబట్టి.
అబ్బో ఎంత ట్రస్ట్ ఉందో ఇప్పుడు, ఎంత వాడికి నీకు మీద ఎంత ట్రస్ట్ ఉందో, నీకు వాళ్ళకి ఎంత ట్రస్ట్ ఉందో తెలిసిపోద్ది. సరే ఒకసారి అయితే ఫోన్ అడుగు.
ఇస్తాడు అన్న, ఎందుకు ఇయ్యడు?
నాకే వాడు మీకు ఎందుకు ఇస్తాడు?
మీరు నేను ఒకటి కాదు కదా అన్న, నాకు ఇస్తాడు, ఎందుకు ఇయ్యడు?
అబ్బో బాగా ఉంది కదా, సరే అయితే తీసుకో అయితే.
తీసుకుంటా,
ఇదే ఈరోజు వీడియో చూడొచ్చు, ఇస్తాడు లేదా నాకు తెలిసి ఇవ్వడం అనుకుంటున్నా, నువ్వేమంటావు?
ఇస్తాడని అనుకుంటున్నా.
ఇప్పుడు అలాగే ఉంటదా?
సరే చూడొచ్చు, ఇస్తాడు, ఇచ్చేస్తాడంట. సరే చూడొచ్చు.
A few moments later.
ఫోనే కట్టప్ప ఒకసారి కాల్ చేసుకొని ఇస్తా.
ఎందుకు?
కాల్ చేసుకొని ఇస్తా.
నెంబర్ చెప్పు.
ఎందుకు నాకు తెలుసు, నేను కొడతా.
అరే నెంబర్ చెప్పు, నేను కల్పిస్తా కదా.
నెంబరే కదా, నెంబరే కదా, నేను కొడతా. అయ్యో ఎందుకన్నా భయపడుతున్నా ఫోన్ ఇవ్వడానికి?
ఫోన్ ఎందుకు చెప్పు నీకు?
ఫోనే కదా నేను కూడా అడిగింది.
అదే నెంబర్ చెప్పు, నేను ఫోన్ చేసి ఇస్తా అంటున్నా కదా.
నేను నేను కొడతా.
ఇయ్యే ఫోన్ ఇయ్యే నేను. ఎలా ఫోన్లో ఏముంటుంది?
దొంగ కాబట్టి ఇయ్యడు.
గివ్వే పని చేసుకో హారిక, నీ లెక్క ఉండదు మాది.
మరి ఇయనికి ఏమైతుంది నీకు ఫోన్? మరి ఇయనికి అందులో ఏముందో మళ్ళా అందుకే ఇస్తలేడు.
నీ ఫోన్లో ఏముంది? ఎవరి ఫోన్లో అయినా
నా ఫోన్ ఇస్తాడు, వాడేస్తాడు, దోలాడుకోపో, ఏమన్నా దొరుకుతే చూసుకో.
ఫోన్ ఫోన్ ఇయ్యు,
దొరకకుండా చేస్తావు కదా.
అట్లే చెప్తారా గలీజ్గా?
అవును, ఇలా యాప్లు డిలీట్ చేసుకోలేదు, తీయం కదా వాళ్ళని అడగంగానే. నువ్వే చెప్పాలి ఇక.
అయ్యా యాపిల్ డిలీట్ చేయాలంటే ఏం యాపిల్ డిలీట్ చేసినా అమ్మా నేను?
అబ్బా చెప్పాలి ఇప్పుడు.
ఫోన్ ఇయ్యు.
చెప్పు.
నాకు విసిగించకు నువ్వు, నేను కొంచెం పని ఉంది, నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నా పో అంటే.
విసిగించడం కాదు, తర్వాత కూడా చేసుకోవచ్చు. అయ్యో కాల్ చేసుకొని ఇచ్చేస్తా.
లే టైం అవుతుంది, నెంబర్ చెప్పు.
ఓ గుండు ఫోన్ ఇస్తే ఏమైంది ససావా?
అరే పిచ్చోన్వా నువ్వు, అట్లనే ఇస్తావా నిజంగానే?
అయ్యిరా అది ఒక ఫోన్ చేసుకొని ఇస్తుంది.
ఎవరికైనా ఇస్తా ఫోన్ నేను.
అబ్బా ఇక నువ్వు చెప్పాలి అన్ని
మళ్ళా అరే బాబు నీ
ఫోన్కే కదా, ఫోన్
వీడియో
చేలో కోరుకోరా మళ్ళా.
చేసుకుంటా అంటే ఎందుకు ఇదవుతున్నావు నువ్వు? ఏముందని అంతగా అంతగానం అందులో
ఏంది
ఒకసారి ఈ కట్టప్ప
అందులో ఏముంది?
ఉంది కాబట్టే ఇస్తలేడు, లేకపోతే ఎందుకు ఇవ్వకుండా ఉంటాడు?
ఒక కాల్ చేసుకొని ఇస్తుంది.
ఆమెకి లేని ఆత్రం నీకే ఉన్నట్లుంది.
ఏమైనా ఆమె ఏం చెకింగ్ చేయడానికి అడుగుతలే కదా, ఒక ఫోన్ చేసుకొని ఇస్తా అంటుంది.
అరే నేను నెంబర్ చెప్పంటున్నా, నేనే వద్దంటున్నా, నెంబర్ చెప్పు.
నేను కొడతా కదా, నువ్వే ఎందుకు కొట్టాలి?
అరే నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నా, నాకు డిస్టర్బ్ చేయకు. ఇయ్యా నేను వేరే
నీకు కాబోయే ఆమెకి ఫోన్ ఇయ్యనికి ఏమైతుంది?
ఎందుకు ఇయ్యవు?
పర్సనల్స్ ఉన్నాయా?
సతాయించకు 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 ప్లీజ్, అర్థం చేసుకుని వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నా.
ఫోన్ ఇయ్యు, తర్వాత కూడా చేసుకోవచ్చు వీడియో, అంత అర్జెంట్ కాదు.
అరే ఇప్పుడు నీకు నీకు ఎందుకంత అనుమానం, ఎందుకంత కుళ్ళు చెప్పు.
అనుమానంగా కాల్ చేసుకొని ఇస్తా, నువ్వెందుకు భయపడుతున్నావు అంతగానో? ఏముంది అందులో?
నెంబరు అని చెప్పరు.
ఏముంది అందులో?
అరే ఉన్నాయి, ఉన్న పర్సనల్ ఉంటాయి కొన్ని, అర్థం చేసుకో.
ఏముంది అంటే నాకు తెలియకుండా పర్సనల్స్ కూడా ఉంటాయా నీకు?
అమ్మ నీకంటే ముందు
ఉంటాయి, ఎందుకు ఉండయి?
పెళ్లికి ముందే పర్సనల్ అంటున్నావు, మళ్ళీ తర్వాత ఇక ఆమెను సైడ్ చేసేసేటట్టున్నావు.
నీ లెక్క ఇద్దరు ముగ్గురు పెట్టుకొని స్పందన నేను.
మరి చూపి ఫోన్, భయం ఎందుకు పడుతున్నావు?
మరి పెట్టుకొని పోయి పెట్టుకొని ఎందుకు మరి?
ఫోన్
ఫోన్ నేను నా ఫోన్ అడుగుతే ఇటు ఇచ్చేస్తా.
ఫోన్
ఇవి ఫోన్ అంటే ఇవి.
అరే అరే వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నా నేను.
అందులో ఏమో ఉంది అందుకే ఇస్తలేడు ఆ దొంగ.
ఫోన్
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు.
ఫోన్ చేసుకొని ఇస్తా అన్నప్పుడు ఫోన్ చేసుకొని ఇస్తా.
ఆమెకు అడిగే హక్కు ఉందిరా నాయన.
అయ్యో
ఆమె ఎవరు? ఎవరు ఆమె?
ఎవరు
భార్య,
భార్య
ఎవరు ఎవరు
కాబోయే భార్య.
ఫోన్ ఇప్పుడు అడిగా, ఇగో కొన్ని మనీ నేను అడగకుండా ఎవరు అడుగుతున్నారు?
అమ్మని ఫోన్ అడుగుతానే ఇస్తలేడు, ఇంకెందుకు నువ్వు ఆయన ఇంకెట్లా
ఫోన్ ఫోన్ ఫోన్
అరే ఫోన్ ఎందుకు,
నమ్ముతున్నావు ఈయనని?
ఇయ్యు.
ఫోన్ ఎందుకు ఇయ్యా?
ఇస్తావా అయ్యవా?
ఉన్నది ఉన్నది పర్సనల్స్ ఉంటాయి కొన్ని.
అందులో ఉంది. ఏ నాకు తెలియకుండా పర్సనల్స్ ఎందుకు ఉంటాయి?
చాలుంటాయి ఆయనకి
ఎందుకు ఉంటాయి అంటే ఇంకెవరైనా మెయింటైన్ చేస్తున్నావా?
పది మంది పొరలతో మాట్లాడినా అందరూ ఆంటీలే,
అందరు.
ఇగో ఈ మాటలు మాట్లాడక తెలియదు.
అందరు ముసలే దొరుకుతారు.
అడుగుతా అడుగుతా ఫోన్
ఆయన నీకు తెలియకుండా మోసం చేస్తుండు, వేరే వాళ్ళతో చాటింగ్ చేస్తుండు.
నీ లెక్క నేను ముగ్గురితో చాటింగ్ చెయ్యా.
అది చూపి సరిగా నా ఫోన్ తీసుకో.
ఇప్పుడే డిలీట్ చేసిండ్రా.
ఇక్కడ ఇప్పుడే డిలీట్ చేసినావు నువ్వు అంతే.
ఏం డిలీట్ చేయలే,
చేయి ప్లీజ్ ప్లీజ్ చేయి, don't touch me.
యాప్లో అన్ని డిలీట్ చేసుకుంటాను నీ యాప్లో.
ఓ నువ్వు ఇంతైనా కూడా నేను నమ్ముతున్నావు, నీకు అది బుద్ధి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఫోన్
ఆ ముసలోని పట్టుకొని
ఇయ్య నేను ఫోన్ బరాబర్ ఇయ్యను.
ఎందుకు ఇయ్యో?
ఎందుకు ఇయ్యాలమ్మా? నువ్వు ఎందుకు సతాయిస్తున్నావు చెప్పు. పొద్దు పొద్దున వచ్చి ఫోన్ ఇయ్యా, ఎందుకు ఇయ్యాలే?
ఫోనీ ఎందుకు ఇయ్యవు?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఫోన్ ఇస్తావా తను వదిలేటావా?
ఇయ్యా ఎందుకు ఎందుకు ఎందుకు?
ఫోన్ ఇస్తావా తను వదిలేటావా? ఫోన్
ఇగో నువ్వు ఎంతవరకు లిమిట్స్ ఉన్నా అంతవరకు ఉండు. ఫోను
అంటే ఫోన్ ఫోన్లో ఏం దాచి పెడుతున్నాను అంతగానో నాకు
లిమిట్స్ అంటావు.
ఎవరు?
అర్థమవుతుంది.
ఏ కొట్టకు, అడ్వాన్స్ చేయకు నువ్వు.
ఫోన్ కొడతా కొడతా.
ఎందుకు కొడతావు?
ఫోన్ ఇవ్వను.
ఎందుకు కొడతావు?
ఫోన్
ఎందుకు
అరే పెళ్లి
ఎందుకు కొట్టద్దు?
ఇయ్యాలి? ఎందుకు ఇయ్యాలి?
చేసుకుంటుంది కాబట్టి కొడుతుంది.
ఎందుకు కొట్టద్దు? రైట్స్ నాకు ఉన్నాయి, రైట్స్ నాకు ఉన్నాయి.
మాట్లాడేమన్నా ఉంటే చేయలేకుండా మాట్లాడేమన్నా ఉంటే
అరే ఎందుకు పారిపోతున్నావు కట్టప్ప నువ్వు? అన్నాడు అట్లా అడుగు, అట్లా అడుగు, అట్లా అడుగు.
పిచ్చిదానిలాగా చేయకు చెప్తున్నాను. పిచ్చిదానిలాగా చేయకు.
సిగ్గులేనాడా?
అయ్యా ఎట్లా కొడుతున్నా?
అయ్యా
కనిపిస్తలేదు ఆమెను మోసం చేస్తున్నావు, ఫోన్ ఇమ్మంటే ఇవ్వకుండా.
నీ లెక్క పది మందితో నేను మోసం చేయలే.
నువ్వు చూసినావా?
నువ్వు చూసావా?
నువ్వే పది మందితో తిరుగుతున్నావు, అందుకే ఫోన్ ఇస్తలేవు నువ్వు.
నువ్వు నేను చేయంగా నువ్వు చూసావా?
ఫోన్ ఇయ్యి మరి.
నా ఇష్టం, నా ఫోన్ నా ఇష్టం, నా ఫోన్ నా ఇష్టం.
నా ఫోన్ ఇట్లా అడుగు ఇచ్చేస్తా కట్టప్ప, నువ్వు రాదు అట్లనే.
నాకు అరే నీ అమ్మ ఎంబడి పడితే పిచ్చి.
నువ్వు ఎట్టు పోతున్నావు? ఫోన్ ఫోన్ ఇచ్చి నువ్వు పెట్టాను, ఫోన్ ఇచ్చి నువ్వు పెట్టాను.
నెంబర్ చెప్పు. ఫోన్ నీకేం అవసరం? నా ఫోన్ నీకేం అవసరం చెప్పు.
చేసుకుంటా. కావాలి
అరే
ఎందుకు చెప్పు?
కావాలి
ఎందుకు
ఆ ఫోన్ ఇస్తే వస్తావా?
కావాలి కావాలి.
ఎందుకు చెప్పు? నువ్వు కొట్లాడ పెట్టుకో.
వాళ్ళు సంగతులే చెప్తులే.
నువ్వు ముసలామెతో మాట్లాడుతున్నావా?
అయ్యో
ఏ నీకు చచ్చిపోతావు?
తీసుకో, నేను చెప్తున్నా, నాకు సతాయించకు
మరి పాపం
ఒక ఫోన్ కాల్ చేసుకోనికే ఇస్తలేవు, ఇంకా చెకింగ్ చేస్తా అంటే అసలే భయపడేటట్టున్నావు.
నువ్వు.
నువ్వు ఎందుకు కొట్టడానికి పోతున్నావు నాకు అర్థం కాదు. ఇప్పుడు వాళ్ళని
ఆడలను కొట్టడానికి
నేను కొట్టనికే పోతాను, సమాధానం చెప్తే ఎవ్వరు
కొట్టడానికి ఎందుకు పోతున్నావు నువ్వు?
సరే ఫోన్ చేయి, నెంబర్ చెప్పు, ఫోన్ చేయి.
నెంబర్ చెప్పాను, ఫోన్ చేస్తా. నెంబర్ చెప్పు, ఫోన్ ఎవ్వరికి ఇయ్య నేను.
నాన్నకి నాకు
ఎందుకు ఇవ్వాలి?
చెప్పు నెంబర్ చెప్పు.
అయ్యో నేను చేసుకుంటా.
ఈ ముసలోనికి ఏం పర్సనల్ ఉంటాయి బా, నాకు అర్థం కాదు.
ఏ కాదమ్మా, అయినా నీకు ఫోన్
నువ్వు పెద్ద పాపవు.
పోయి పోయి నీకే
అయినా ఫోన్ ఎందుకు నీకు?
ఆమె పాపనే
ఎందుకు
ఆమె దాంట్లో బ్యాలెన్స్ అయిపోయింది.
ఎందుకు కొడుతున్నాడు?
రెండు వేలు
మా ఫోన్లో తీసుకో. అరే నా ఫోన్ ఇరా.
తీసుకొని ఫోన్ ఇచ్చేయి.
వద్దు, నాకు ఆయన ఫోన్ కావాలి.
అరే ఈయన ఫోన్ కావాలంటే ఇదేందమ్మా తల్లి?
ఐదు చాలా ఇది.
అంటే ఇది ఇయ్య అంటుడు కదా, అందుకనే కావాలంటుంది నేను.
నువ్వు ఇట్లా చేసావు ఎవరికైనా డౌట్ వస్తుంది కట్టప్ప.
ఏ
నీ ఫోన్ లోపట ఏడుంది?
నా ఫోన్ లోపట్టింది, లోపట్టింది.
అయినా మీరు పెళ్లి కాకముందుకే గిట్ల చేస్తురేందమ్మా తల్లి?
సరే నీ ఫోన్.
ఫస్ట్ నీ ఫోన్ ఇచ్చిన ఫోన్ చేయలేకు.
ఇగో నా ఫోన్ అడిగే రైట్స్ నీకు లేవు, హుషారు చేయకు
నా నా ఎందుకు లేవు?
అమ్మా ఇప్పుడు రైట్స్
చెప్తున్నా.
ఎందుకు లేవు?
లేవంటున్నావు, రేపు నువ్వు ఎవరు అంటాడు అమ్మా, నీకు ముందే చెప్తున్నాము.
ఎందుకు లేవు?
చుచ్చులు పెట్టక అమ్మ,
చుచ్చులు కాదు సిగ్గులేనోడా, అయ్యా నీకేమైతుంది నీకు?
దండం పెడతా. కొన్ని పర్సనల్స్ ఉంటాయి.
ఒక ఫోన్ సరే స్పీకర్ ఆన్ చేయి, ఇట్లా మాట్లాడు.
సరే మాట్లాడు, చెప్పండి నెంబర్ చెప్పండి,
కథలు పడుతుందేమో.
చూసినావా? అంటే
నెంబర్ చెప్పు, నెంబర్.
కాదు అసలు ఏమున్నాయి చెప్పు, అందులో ఏమున్నాయి?
నీ చేతిలో ఫోన్ పడద్దు.
ఏ తీసుకో పాప.
ఓయ్ ఫోన్ ముట్టుకుంటే మంచిగా ఉండదు చెప్పు. ఫోన్ ఫస్ట్, ఫోన్ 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 కొట్టకు నువ్వు చెప్తున్నావు.
నా ఫోన్ వద్దు,
ఓ వేస్ట్ వా, నా ఫోన్ వల్ల కొట్టి గుండు ముఖమా ఇంకా గంగు కొట్టిండా మనకు సిగ్గులేదా?
నువ్వు ఫోన్ వద్దు, ఫోన్ వద్దు.
ఆయనకి లేదు కాబట్టి ఫోన్ ఇస్తలేడు.
నీకు లేదా నా ఫోన్ ముట్టనీకి నీకు సిగ్గులేదా?
అయ్యి అగ్గు ఇయ్యమని రాదు,
ఒకరు ఫోన్ ముట్టాలని తెలివి లేదా నీకు? నీ ఫోన్ నేను అట్లా ముట్టుకుంటానా?
తీసుకో. అందులో ఏం లేదు, నీళ్ళకని పది మందితో మాట్లాడా.
అబ్బో అబ్బో బంద్ చేయి.
పెళ్లి కావాల్సిన వాడు ఇప్పటికైనా మారరాదు నైనా.
లేక లేక అవుతుంది పెళ్లి, ఆమె పోతే నీకెవరు దిక్కే లేరు. ఇంకా
అబ్బా నీకున్నారు పది మంది మరి.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఇప్పుడే రైట్స్ అని మాట్లాడుతున్నావు, ఫోన్ ఇస్తావు, ముందు ముందు ఇంకేం చేస్తావో. పెళ్లి చేసుకోకు, నీకు సెట్ కాదు.
అమ్మా
ఇట్లా మోసం చేసేటోళ్ళకి అర్థమవుతుందా ఏమో.
నేను చేసుకుంటా చేసుకో, నీకేమైతుంది? అన్నిట్లా స్విచ్లు పెట్టి అందరు అందరు దీపాలు ఆర్పేస్తావు నువ్వు.
చుచ్చులు పెట్టి కాదు, ఇగో దీపాన్ని నువ్వు ఆరిపోయి ఆరిపోయిన
పో. దీపాలు ఆర్పేసావు.
నువ్వు దీపం పెట్టనీకి వస్తేనే ఆర్పి ఆర్పేసుకుంటున్నావు నీ
దీపానికి
అమ్మా నువ్వు పది మంది దీప,
చేతులు ఆరా.
అయినా అయినా
అబ్బా నువ్వే దీపాల గురించి మాట్లాడాలి.
నువ్వు మమ్మల్ని అనే రైట్స్ నీకు లేవు, అర్థమైందా?
బంద్ చేసుకో.
అయినా ఈ దీపం ఆరిపోయింది కదా, వెలుగు
ఫోన్
ఓ స్పందన, నువ్వు మంచిగా
లెక్క వచ్చింది, వెలుగుని కూడా
ఫోన్
మాట్లాడు చెప్తున్నా.
ఆర్పేసుకుంటున్నావు.
ఫోన్ ఫస్ట్ నువ్వు.
ఇగో నేను ఇయ్యా, నాకు సతా ఎవ్వరు చెప్పిన ఇయ్యా నేను ఇయ్యా.
ఎందుకు ఇయ్యో? ఎందుకు ఇయ్యో? ఎందుకు ఇయ్యో?
ఎందుకు ఇయ్యాలి?
ఎందుకు ఇయ్యో?
అందుంది కదా అందుకే
ఇగో
ఏముంది?
ఇయ్యాడమ్మా.
ఏముంది? ఏముంది?
ఏముంది రా భయ్?
ఆరికి ఏమంటుందంటే ఆయన ముఖానికి ఏముంటుంది అని ఫోన్ ఇస్తే ఏమవుతుంది అని అన్నది.
అవసరం కూడా లేదు.
నిజమే కదా కట్టప్ప.
నీ లెక్క పెరనాలు పెట్టుకొని ముఖానికి
ఏమంటే అన్నారా ఆయన బట్ట ముఖానికి కోడు పడతాడు, ఆయన
పేరెల్లా
అరే ఇది అంతా కాదు, ఫోన్ ఇస్తున్నావు లేదా చెప్పు?
ఫోన్లో ఏం సీక్రెట్లు ఉంటాయని అన్నది.
ఫోన్ ఇస్తున్నావు లేదా?
ఇయ్యవై.
ఎందుకు ఇయ్యో? ఏముంది?
ఎందుకంటే వేరే ఆంటీతో మాట్లాడుతున్నా.
ఎందుకు ఇయ్యో?
ఇగో ఇగో మీ అమ్మమని ఉన్నద్దా మాట్లాడనీకి నాకు?
అమ్మమ్మతో మాట్లాడుతున్నా, ఆంటీతో మాట్లాడుతున్నావు. మా అమ్మమ్మ అట్లా నీళ్ళకి అయ్యేది అర్థమైందా? మా ముసలి పైన సోకులు ఎక్కువ పోయే కాలానికి.
మరి ఎవరు చెప్తావు మరి? నువ్వు వయసు పాపవు.
అవును మళ్ళా
ఆ వయసు పాపనే నువ్వే అట్లా అన్నదా?
బంద్ చేయి.
లేవు ఇట్లా అంటారు.
నువ్వు ఫోన్ ఫోన్ ఫస్ట్.
ఇయ్యా ఇయ్యా ఇయ్యా
ఫోన్ ఎందుకు ఇయ్యో? ఎందుకు ఇయ్యో?
అయ్యో ఆమె
ఏముంది?
ఇయ్యా.
ఏమంటుంది?
ఏముంది?
ఏం ఏమన్నా ఉంటుంది, ఏమన్నా ఉంటుంది?
ఏముంది? ఏమనుంది అంటే నా పర్సనల్స్ ఎక్కడికి వెళ్ళి ఉన్నాయి?
పోయే కాలానికి సోకులు ఎక్కువ అంటే గిట్లే.
ఎక్కడికి వెళ్ళి ఉన్నాయి?
అదో ఏమంటుంది తెలుసా స్పందన, ఆరిపో దీపానికి వెలుగు ఎక్కువ అని అంటున్నాడు.
అంతే కదా మరి, ఉన్నదే అంటున్నా.
ఫోన్ కట్టపను, ఫోన్ ఇయ్యు. ఎటు వారిపోతున్నావు నువ్వు? ఇటాను
ఇగో చెయ్యి లేపుకో, చెయ్యి లేపక అర్థమవుతుందా
నువ్వు ఫోన్ ఫోన్ కట్టపను. ఆగు, ఎటు ఉరుకుతున్నావు?
నీకు? ఇగో నీకు అరే టీ షర్ట్ ఇడు నీ అమ్మ హుషారు చేసింది.
ఆ టీ షర్ట్ కాకుండా వంద టీ షర్ట్లు అర్థమవుతుందా?
మస్తు నువ్వు మస్తు ఇప్పించినావు
కాదు కాదు, ఇగో ఇగో
ఎహే, నువ్వు ఇటు ఇటు పోతున్నావు. నువ్వు ఇటు నడు, ఇటు నడు ఫస్ట్.
మీరు మాట్లా కాదు కాదు లక్ష్మణ్ మాట్లాడితే మీ అమ్మ నీ అమ్మని ఆమె వాళ్ళ అమ్మని ఎందుకు తిడుతున్నావు?
అంటే నువ్వు చెప్పినట్లు వినాలా? అంటే అది ఊత పదం భయ్ వాళ్ళ అమ్మని.
ఆయనకి మర్యాద లేదు.
ఇటు రా కట్టప నువ్వు.
నడు నడు నడు, చూసినా నన్నే కొట్టి చూసినా, నిన్ను కూడా కొడతాడు ఇట్లనే.
నువ్వు చెప్పినట్లు వినాలా?
అవును వినాలి, చేసుకుంటున్నావు కాబట్టి వినాలి.
ఎందుకు వినాలి? నువ్వు నువ్వు చెప్పినట్లు
అర్థమవుతుందా? చెప్పే రైట్స్ నాకు ఉన్నాయి,
వినాలా?
ఆవో
చెప్పే రైట్స్
అన్ని పనికి
చెప్పా.
నాకు ఉన్నాయి,
మూసుకొని ఉండాలా
ఈ చెంపల పండు ఈ రెండు
చెప్పే రైట్స్ నాకు ఉన్నాయి. నడు ఇటు నడు, అటు
అరే ఎక్కి Babbu చెప్తున్నా మొన్ననే తీసే.
గుంజు కొట్ట
నడువు.
అరే నా ఏం పడింది కూడా మా పొద్దు పదికేం పని లేదా?
ఫోన్ లేదు లేదు, నాకు ఇదే పని ఉంది.
ఇయ్యా ఇయ్యా.
ఫోన్
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
నేను నా ఫోన్ గురించి నీకు అడిగే అవసరం లేదు, అడగకు, అడగొద్దు అంతే.
ఎందుకు లేదు, ఎందుకు లేదు, ఇగో రైట్స్ రైట్స్ నాకు ఉన్నాయి, రైట్స్ నాకు ఉన్నాయి.
ఏందా గోరు తీసుకో, ఇగో రైట్స్ గిట్స్ ఇగో అవన్నీ పెళ్ళైనాక పెళ్ళైనాక అడగాల్సిన విషయాలు ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు.
అర్థమవుతుందా? నా గోర్ల గురించి నువ్వు మాట్లాడకు. అంటే పెళ్లి కాకముందు అందరితో పోషిస్తావా మళ్ళా?
ఏ నీకు ఆమె ఏమవుతుంది?
మొన్న గిట్లెక్కిచ్చే గిట్లెక్కిచ్చే ఇందాక తెచ్చింది మీరు తెలియదా నీకు?
ఆమె ఏమైతుంది నీకు? ఆమె ఏమైతుంది నీకు? ఏమైతుంది మరి? ఆమెకి ఏమైతుంది?
ఇయ్యా
ఎందుకు
అంతే.
అరే ఏముంది చెప్పండి, ఏముంది
ఉంది ఉంది ఉంది
చూసినా నిజ
ఏముంది?
చెప్పకు.
ఎందుకు చెప్పవు?
స్వరూపం బయట పడ్డది.
ఏ నువ్వు నన్ను చేసుకుంటున్నావు, నీ లైఫ్ ఖరాబ్ అవుతుంది.
ఏముండాల మళ్ళా కాడుతాడు.
మొన్న ఇట్లా అని మొన్న గిట్లా అని
ఏ చూపివా ఫోను నువ్వు?
మరి మరి ఫోను
మరి ఏమైతుంది? ఏమన్నా
అరే ఫోన్ ఈ కట్టప్ప ఇద్దరు వస్తున్నావు, ఆమె ఇజ్జత్ తీసుకుంటున్నావు ముంగట. వీళ్ళు ఇంకా దొరికిన ఛాన్స్ అని ఇంకా చెప్తారు ఇచ్చారా?
అసలు ఇజ్జత్ ఉంటే కదా తీసుకోనీకే.
చూసినావా?
చూసినా చోళలు ఏం గుసగుసలు పెడుతున్నంటే ఉంది ఏదో ఒక గుసగుస ఉంది
నువ్వైనా సపోర్ట్ చేస్తున్నావా?
కదా.
ఏమన్నా నాకు తెలియదు.
చూసినా చీ గలీజ్ అనిపిస్తుంది ఆయనకి, అందుకే వెళ్ళిపోతుండ ఆయన.
చూసినావా గంగు?
ఇగో నా చేత కొట్టించుకో చెప్తున్నా. ఫోన్ నువ్వు ఫోన్ ఇయ్యు అన్న, ఫోన్
ఇగో నువ్వు వాళ్ళ మాటలు మాట్లాడక చెప్తున్నా.
కొడతా, బరాబర్ కొడతా. ఫోన్
బరాబర్ ఇయ్యా.
అరే నీకు
ఏం చేస్తావు చేసుకో,
ఎందుకు ఇయ్యవు?
అవసరమా కట్టప్ప?
ఏం చేస్తావు చేసుకో.
ఏముంది అందులో?
ఆ ఉంటది ఉంటది బరాబర్ ఉంటుంది ఉంటది.
ఏముంది అందులో? ఏముంది? ఉంటదంటే ఏముంది అందులో?
ఏడ మాట్లాడతా?
ఆవిడ మాట్లాడు, ఏమో చేసిందే తప్పని ఇంకా నాటకాలు చేస్తున్నావు.
ఫోన్
ఏం తప్పు చేసినా నువ్వు చూసినావా?
అందుకే ఫోన్ ఇస్తలేవు. ఫోన్ ఎందుకు ఇస్తలేవు?
నీ లెక్క తప్పు పనులు నేను చెయ్యా.
ఫోన్ ఇవ్వరు. నీ లెక్క ఎవరైతే వేరే వాళ్ళు ఉంటాడో వాడే
ఫోన్ తప్పు చేయనోడివి ఫోన్ ఇయ్యు.
అరే కుక్కల
చేస్తాడు తప్పు.
ఫోన్ చేతిలో పెట్టి మాట్లాడు.
కొరవకు స్పందన చెప్తున్నాను, మెల్లగా మాట్లాడు.
ఏ కుక్క గిక్క చక్క మాట్లాడు.
ఆ
ఏం చుచ్చులు నీలాంటి చుచ్చులే పెట్టాలి పోయి పోయి ఇంకా.
ఒకరు ఒకరు హ్యాపీగా ఉంటే నువ్వు ఓర్వజాలని నువ్వు అయితే అందుకే రెచ్చగొట్టి తీసుకొచ్చినావుగా.
ఓనా అందుకనే
ఇట్లా చేస్తే పెళ్ళి నువ్వు ఉండేటట్టు లేవు నువ్వు.
ఆయనతోనే మాట్లాడలే. ఆయనకి పెళ్ళే కాదు.
ఫోన్ లేకపోతే ఇంటికి వెళ్ళిపోతే చెప్తున్నా ఫోన్.
ఇగో ప్లీజ్ అర్థం చేసుకో, నేను ఫోన్ ఇప్పుడు ఇచ్చే సిచ్యువేషన్ రేపు ఇస్తా, రేపు ఇస్తా ఫోన్
అందుకే అంటున్నా ఫోన్
నువ్వు ఇంకో దాంతో ఉంటే అర్థం చేసుకోవాలా?
ఇస్తా, రేపు ఇస్తా, రేపు ఇస్తా.
కాదు
ఇవాళ అన్ని డిలీట్ చేసుకొని రేపిస్తా అంటుండు.
ఇగో ఆయన ఇంకొక ఆమెతో ఉంటాడంటే అర్థం చేసుకో, అందుకే ఇస్తలేడు.
ఉంటావా మళ్ళా?
ఇన్నతోని ప్రేమ మాట్లాడలే నా ఫోన్ కట్టప్ప ఊకున్న కొద్ది నాటకాలు చేస్తున్నావు.
చెప్పు, ఉంటావా మళ్ళా?
ఏయ్ ఏయ్
ఈ ఫోన్ మంచి
ఆయన Babbu గుర్తుకోనా?
కథ పడకు
అడుగుతున్నది.
ఫోన్
ముగ్గురం కలిసి ఎగబడతాం ఫోన్ లేకపోతే
ఇయ్యా ఇయ్యా
ఇస్తావా వెళ్ళిపోవాలా?
చెప్తున్నా.
ఇస్తావా వెళ్ళిపోవాలా?
ఇయ్యా
ఈ సిగ్గులేనోడు.
అరే చూసినావా
నేను తీస్తా.
ఎట్లెక్కడో చూస్తా. నీకు అవసరమా?
నీకైతే?
నీకు అవసరమా?
నువ్వు నూకినావు అనుకో నాకు మంచి మర్యాద ఉండదు.
నీకు అవసరమా? నీకు అవసరం? నా
ఎందుకు నూకుతున్నావు?
ఏడున్నాయి నీ అమ్మ? అరే అయ్యా పట్టుకోకరా.
గుచ్చుతున్నావు.
ఇగో నా ఫోన్ ముట్టాల్సిన అవసరం లేదు.
ఫోన్ మానేసినావు కదా, ఇక ఫోన్ నీకు ఎందుకు? ఫోన్ ఇక నీకు ఎందుకు?
నా ఫోన్ ముట్టాల్సిన అవసరం లేదు. నీకేం అవసరం?
తీ, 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 అక్క తీ.
నడువు.
పట్టుకుంటా తీ.
నీ ఫోన్ ముట్టకు నాది.
ఇంకో ఇంకెంత బలం చూడమ్మా, రాక్షసుడు ఉన్నాడు ఈయన.
నేను ఎక్కుతా, నేను ఎక్కుతా, ఆగు, నేను ఎక్కుతా, ఆగు.
అరే
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
ఎక్కు జల్ది ఎక్కు.
ఓ బాబా, బాబా, ఓ బయటికి పో. అరే గుండుగా. అయ్యో అరే పట్టుకోపోరి.
ఫోన్ ఫస్ట్ ఫోన్
ఇస్తా. అన్నాడు, అన్నాడు,
దాని మురికి పిస్తావా?
ఓ ఆపైనే మరో తీరం నే చేరగా.
ఫోనీ ఫస్ట్, ఫోనీ ఫోనీ ఫస్ట్, ఫోనీ ఫోనీ ఫోనీ
ఇస్తా. అన్నాడు, అన్నాడు, ఇస్తా. అన్నాడు, ఇస్తా. ఇగో నా ఆగు, నా కోట
ఫోనీ ఫోనీ ఫోనీ
ఇగో నాకు కూడా దమ్ము వస్తుంది. ఆగు, అటు మాట్లాడు.
ఫోనీ ఫస్ట్.
Phone first phone first phone phone అని చెప్పి Babbu నీ దాంట్లో ఏ దాంట్లో రాలే ఫోన్ ఇచ్చు. అరే అర్థం చేసుకో బాబు, అరే అరే అర్థం చేసుకో, అర్థం చేసుకో, అరే అర్థం చేసుకో.
కట్టప్ప, నువ్వు ఎంత గలీజోడు అనుకోలే కట్టప్ప. నువ్వు వద్దు, నీ ఫోన్ వద్దు, నేను పోతా. నువ్వు ఎందుకు ఎగబడుతున్నావు అంత నీ ఫోన్ గురించి?
ఫోన్ ఫస్ట్ ఫోన్ ఫోన్ ఫోన్.
అందులో ఉంది కదా అందుకే
ఎందుకు ఎగబడుతున్నావు? నీ ఫోన్ ఎవరు తీసుకో. ఇట్రా ఇట్రా ఫస్ట్ ఇట్రా
ఆమె
సరే నా ఫోన్ తీసుకుంటా, నా ఫోన్ తీసుకున్నా.
ఇటు రా. ఎందుకు తీసుకుంటావు?
ఏమై జర్ర అయితే కదా మీ ఫోన్.
సరే నువ్వు వద్దు, నీ ఫోన్ వద్దు, నేను వెళ్ళిపోతా సరేనా?
కట్టప్ప ఫోన్
నువ్వు వద్దు, నీ ఫోన్ వద్దు నాకు.
చచ్చిపో.
ఫోన్ ఏది ఎక్కడ ఉంది?
పోలా?
తీసుకున్నా.
నువ్వు వద్దు, నీ ఫోన్ వద్దు నాకు.
ఇయ్య ఫోన్ ఇయ్య. నేను నువ్వు నా ఫోన్ ఎందుకు తీసుకొని వెళ్ళినావు చెప్పిస్తాం అనుకున్నా నేను.
అదే నువ్వు వద్దు, నీ ఫోన్ వద్దు. ఇద్దాం అనుకున్నానే మీరు చేసినావా నువ్వు? మీ ఎందుకు వేసినావు మళ్ళా?
వేసా వేస్తా వేస్తా.
ఎందుకు వేసినావు? ఎందుకు వేస్తావు?
వాళ్ళు ఉంది కాబట్టి వేస్తాడు, మనం ఆడలం తీయలేము కదా అనుకుండు. తీస్తాం మరి ఆడలం.
ఆడోళ్ళని చెప్పి తక్కువ అంచనా వేయకు, అర్థమవుతుందా?
ఆడ తక్కువ అంచనా చూస్తున్నా మీ అవతారాలు.
చూడు చూడు, ఇంకా చూపిస్తాం.
ఏడ మా ఆడవాళ్ళని వదిలి కూడా గెలుస్తున్నావు కదా, అందరినీ కొట్టుకుంటా.
ఇగో గీత లక్షలు
సాధించిండు చూసినావా? ఫోన్ కూడా ఇస్తలేడు.
అయ్యా
ఎందుకు ఇయ్యవు?
అరే నువ్వు ఒకటి చెప్పాలి, నువ్వు
అందులో ఉందా?
కట్టప్ప నువ్వు వద్దు, నీ ఫోన్ వద్దు, నేను పోతా.
నువ్వు నువ్వు ఆమె ఉన్న నమ్మకం పోగొట్టుకుంటున్నావు తెలుసా? నమ్మకం వస్తుంది ఎప్పుడు పోయిందా?
లేదు అసలు ఏడొస్తుందా నా నమ్మకం
ఇగో
ఇంకెట్లా నమ్మబుద్ధి అవుతుంది నీకు?
నాకు అర్థం కాదు.
ఇగో ఏదంతా చేసిందంతా నీ మీద ఉంటుంది. మరి నువ్వేదో పుల్ల పెట్టినావు అది తెలుసు.
నాకు నేను నీ అసలు నాకు అవసరం లేదు. నేను ఇప్పుడే వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
అవు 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 అన్నిట్లో పుల్ల పెట్టినావు నువ్వు.
ఈరోజు అసలు ఈ రోజు నీతో ఈ రోజు నీతో మాట్లాడాను అసలు.
మొన్న వీడియో చేసిండు, మిస్అండర్స్టాండింగ్ ఫీల్ అయినా నేను.
ఈ రోజు అసలు ఈ రోజు నీతో మాట్లాడాను అసలు ఈరోజు.
లేదు
అవు అవు అమ్మా నువ్వు నారదుని రకరా నాయన, నీ గురించి నమ్మేది లేదు అని చెప్పంగానే నువ్వు ఊపుకుంటూ వచ్చి వాళ్ళు ఎక్కియంగానే నువ్వు నా మీద రియాక్ట్ అవుతున్నావు
అగో
సరే వాళ్ళు చెప్పుడు సెకండ్ ఇయర్ పక్కకు పెట్టి నువ్వు ఫోన్ ఎందుకు ఇస్తలేవు?
నువ్వు.
ఆగొక్క నిమిషం.
ఆ ఫోన్ ఏముందని చెప్పి నేను ఫోన్ చేసుకున్నామని చెప్పేసి వచ్చిన, ఫోన్ ఎందుకు ఇస్తలేవు?
కొన్ని పర్సనల్ ఒక నువ్వు అనుకున్న పర్సనల్స్ కాదు, ఒక పర్సనల్ ఉంది అందుకే నేను ఇస్తాను.
ఏముంది చెప్పు,
అని చెప్పే కాదు.
సరే మేమంటే పుల్లలు పెడుతున్నాం కదా, కాబోయే ఆమె కదా ఫోన్ ఇయ్యనికేంది ఒక్క పాయింట్
చెప్పు ఏముందో.
నువ్వు అన్ని ఎక్కిచ్చి ఎక్కిచ్చి ఇందాక తెచ్చినావు.
చెప్పు. అదే మేము రైట్ మాట్లాడితే అన్ని మాటలు మారుస్తుండు దొంగవాడు.
నీకు
ఆయనకు ఇంకెందుకు నమ్ముతున్న ఫోన్ ఇంకో సంసారం పెట్టిండు.
ఇగో ఆపు. ఇగో ఇగో నీకు ఇప్పటి వరకు లేని డౌట్ వీళ్ళు చెప్పంగానే నువ్వు ఇన్ని రోజులు నువ్వు ఫోన్ అడగలే, ఇప్పుడే ఫోన్ ఎందుకు అడుగుతున్నావు?
పెడతాడు.
అది
ఫోన్ చేసుకుందామని వచ్చినా.
ఆమె నీ గురించి తెలుసుకోవడానికి వచ్చింది కదా.
తెలుసుకుంటే మీరు ఎక్కించి ఎప్పుడు తప్ప ఏముండదు నాకు తెలుసు.
మా మీద వస్తుండే ఏమన్నా చేసేటన్ని దొంగ లంగ లెక్కలు ఉంటాయి నావి.
ఆవో చేస్తే ఇగో చేస్తే ఆహా అమ్మాలి
ఇప్పుడు ఎట్లా అంటే తప్పించుకోవాలి కదా, మా మీద వేసి తప్పించుకుంటుండు
రోజు అట్లనే మా మా మీద చెప్పే బతుకుతున్నావు ఆమె మీద, అర్థమైందా?
అవు ఆరిపోసుకున్నాడు మీ ఇద్దరికి తప్ప ఎవరికి రాదుడా.
అవును,
తెలుసు.
ఫోన్ ఇస్తావా అయ్యవా?
నీ లెక్క దొంగ లెక్కలు మాకు రావు, రావు.
మేము దొంగ లెక్కలు ఏముండయి ఏముండయి.
ఏముంటాయి అన్నప్పుడు ఫోన్ ఇవ్వడానికి ఎందుకు భయపెడుతున్నావు? ఫోన్ ఇచ్చి మాట్లాడు.
ఇగో నువ్వు వాళ్ళ మాటలు విని
వచ్చినప్పుడు చక్కగా చూసుకో.
ఆయన మారాడు,
నువ్వు
బయట ఫోన్ ఇచ్చి
మారాడు వేస్ట్.
నువ్వు వాళ్ళ మా నువ్వు వాళ్ళ మాటలు నమ్మి నువ్వు దూరం
మాట్లాడు, ఫోన్ ఇచ్చి మాట్లాడాలి నువ్వు.
ఏ వడ్లే అమ్మా ఆయన నీ వడ్లేసి పోగమ్మున మీ ఇంటికి నువ్వు.
చేసుకో చెప్తున్నా నేను. అవు నాకు ఇట్లా చెప్పాక మొన్న అట్లా చేసినావు.
ఆ మరి ఎన్నికేంది ఇప్పుడు కానీ
అవు ఇగో నేను ఒకటి చెప్తున్నా, చేస్తే మనీదా ఉండాలి.
ఆ, ఇదంతా కాదు, నేనేం చేయలేదు కానీ మీరు ఇప్పుడే మీరే చెప్పండి, వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలా అవసరం లేదా మీరే చెప్పండి.
చెప్పండి.
ఎందుకంటే నమ్మకం పోగొడుతున్నారు
ఒక అమ్మాయి జీవితము కాపాడాల రాదు.
నమ్మకం ఎందుకు? నేను ఆమె మీద నాకు ఎంత నమ్మకం ఉందని చెక్ చేస్తున్నా.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు నమ్మకంతో పంపిస్తే నువ్వేం చేస్తున్నావు?
అవు నేను నా నమ్మకం నేను చూస్తున్నా, ఆమెకు ఎంత ఓపిక ఉంది ఏందని
ఏముంది ఫోన్ ఇవ్వట్లేదు.
ఆడమ్మ చూడాలా నిన్ను, నువ్వు కాదు.
చూస్తున్నా. రెచ్చగొట్టుడు,
కాదు,
ఆ
రెచ్చగొట్టుడు.
ఓపిక ఉంది ఓపిక ఉంది అని తెలిస్తే పెడదామని చెప్ప,
అవు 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 రెచ్చ
ఇది కొత్త రకమైన
పెడదామని చెప్ప.
నువ్వు నువ్వు వాళ్ళు రెచ్చగొడుతురు
కవరింగ్.
చెప్పు.
అని చెప్పేసి.
కవరింగ్ చేసుకుంటూనే
కవరింగ్
అవు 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 ఇగో వీడు
బతికేస్తాడు, అబద్ధాలు ఆడుకుంటూనే బతికేస్తాడు జీవితాంతం. ఇదే బుద్ధి, మారడు.